ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం ముద్దపప్పు రోజు తింటే ఏమవుతుందో తెలుసుకుందాం. ఇదేంటండి, మాకు తెలుసు కదా ఏమవుతుందో. బాంబులు వస్తాయండి రోజు. పప్పు వారానికి 2 రోజులు 3 రోజులు తింటేనే చస్తుంటాం. ఇక రోజు తింటే ఇంట్లో వాళ్ళందరూ ఆఫీసుల్లో ఉద్యోగాల్లో గోల పెట్టేస్తారు, రాజుగారు మీరు ఇట్లాంటివి చెప్పొద్దు, అసలే గ్యాసు, మాకు రోజు పప్పు తినమని చెప్పారనుకోండి ఇక చుట్టుపక్కల వాళ్ళు చచ్చిపోతారు ముందు మాకంటే అని మీరు అంటారు. అందుకని పప్పు అంటే గ్యాస్ అనే గుర్తొస్తుంది అందరికీ. పప్పు గ్యాసే. మాంసకృతులు ఉంటాయి కదండి పప్పులో, ప్రోటీన్స్. ఏ ఆహారాల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుందో ఆ ఆహారాలు సహజంగా గ్యాస్ని ఎక్కువ ఉత్పత్తి చేస్తాయి. ఈ ఒలిగోసాకరైడ్ అనే ఒక పదార్థం ఉంటుంది వీటిలో, అది ఎక్కువ గ్యాస్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుందన్నమాట. ఈ పప్పు అనేది మనము ఎలా వాడితే మంచిది? మీరందరూ ఎక్కువగా చాలామంది ఇళ్లల్లో ఈరోజు చూస్తే ముద్దపప్పు, పొడిపప్పు విడిగా వండుకుంటూ ఉంటారు. అంటే కుక్కర్లు వచ్చిన తర్వాత కందిపప్పు వాడకం రోజు చేసుకున్నారు చాలామంది. ఇది మంచిదే, కానీ ముద్దపప్పు వండుకోవటం మంచిది కాదు ఇక్కడ. ఇదేంటండి ఎవ్వరూ చెప్పరు కదా ముద్దపప్పు వండుకోవటం వల్ల నష్టం ఏంటి అనొచ్చు ఇక్కడ. మరి ఇట్లాంటిది ఏమీ లేదు, నేనెందుకు చెప్తాను మళ్ళీ మీకు. కానీ రోజు ముద్దపప్పు వండుకు తింటున్నారు. పప్పు తినటం మంచిది, కానీ ముద్దపప్పు వండుకు తినటం మంచిది కాదు. ఆలోచించండి, మీ ఆలోచనకి ఏమొస్తుందో. మరి నా ఆలోచన కొంచెం భిన్నంగా ఉంటుంది అందరికీ. నేను ఆలోచించే కోణాలు వేరుగా ఉంటాయి కొన్ని. నేను చెప్పాక మీరు కరెక్ట్ అని ఒప్పుకుంటారు మళ్ళా, కానీ మీ ఆలోచన అంత వెళ్ళదు దాని మీదకి. మనకండి వేడి వేడి అన్నంలో ముద్దపప్పు పెట్టుకుని ఆ పప్పు గుంట చేసి గుంట నిండా నెయ్యి పోసి కొత్తగా పట్టిన ఆవకాయో పచ్చడో ఎర్రటిది కలిపి నోట్లో ముద్ద పెడుతుంటే స్వర్గం అనేది ఎక్కడుంది అంటే ముద్దపప్పు ఆవకాయ నెయ్యేసి తింటే ఉంది అంటారు ఆంధ్రులు ఎవరైనా. ఇతర దేశస్తులకి ఈ సుఖం తెలియదు. అందుకని ముద్దపప్పు ఆవకాయ నెయ్యి అంటే కొత్త ఆవకాయతో ఇక స్వర్గము. అందుకని ఎప్పుడు ఆ కొత్త ఆవకాయ రోజులు వస్తాయా, ముద్దపప్పు ఎప్పుడు వండుకుందామా అని ఎదురు చూసేవాళ్ళు వేల మంది, లక్షల మంది. అసలు ఆ టేస్ట్కి అలవాటు పడ్డాక ఆవకాయ పాద్దైనా దాన్ని వదులుకోలేక ఎప్పుడూ పప్పు వండుకోవటం, ఆవకాయ వేసుకోవటం, తినేయటం. ఎందుకు ముద్దపప్పు వండకూడదు అన్నామంటే పప్పుని ఎప్పుడు వండినా పప్పులో సహజంగా లవణాలు తక్కువ ఉంటాయండి పప్పుకి. అందుకని పప్పుని విడిగా వండిన తర్వాత మనం రుచి కోసం ఉప్పేస్తాం పప్పులో చప్పదనం పోవటానికి. పప్పు వండుకున్నప్పుడు ఎక్కువ ఉప్పు పడుతుంది. అంటే ఆ పప్పుకు టేస్ట్ రావాలి అంటే మీరు తినటానికి అనుకూలంగా ఉండాలంటే కూరలో ఉప్పు వేయమంటే ఇక్కడ ఏళ్ళు పెట్టేస్తారు, ముద్దపప్పుకు ఉప్పు వేయమంటే ఏళ్ళు ఇక్కడ పెడతారు, అంతంత ఉప్పు పడుతుందన్నమాట. మీరు తెలియకుండా ముద్దపప్పు వాడుతున్నారు అంటే రోజు తెలియకుండా సాల్ట్ ఎక్కువ తినేస్తారు ఇండైరెక్ట్గా. ఇది ఒక రీజన్ నేను చెప్పేది. రెండవ రీజన్, ముద్దపప్పు వండినప్పుడు ఒట్టిగా అన్నంలో పప్పు బాగోదండి. మీరు అన్నం పప్పు కలుపుకుని ఒట్టిగా తినలేరు దాన్ని, అంత రుచి అనిపించదు. అందుకని ఈ ముద్దపప్పు తినేటానికి మీరు పచ్చడి వాడతారు కంపల్సరీ. ఆవకాయ కానీ నిలవ పచ్చడి ఏదున్నా కానీ కంపల్సరీ అది కలిపితేనే ఇది బాగుంటుంది. ఈ ముద్దపప్పు వండుకోవటం వల్ల నష్టం రెండోది నేనేం చెప్తున్నానంటే, మీరు పచ్చళ్ళు తినేటట్టు పప్పు ఎంకరేజ్ చేస్తున్నారు అక్కడ వండుకోబట్టి ఇది ఎక్కువ తింటారు. పప్పులో కూర కలపండి బాగోదు మళ్ళీ. అందుకని పచ్చళ్ళు తినేటట్టు చేస్తుంది. ఇది ఒక నష్టం. మూడో నష్టం, ముద్దపప్పు వండారు అంటే కంపల్సరీ రసము కానీ పులుసు కానీ అదొకటి ఉండాలి ఆ రోజు ఇంట్లో. ఈ పప్పు పులుసు యొక్క కాంబినేషన్, పప్పు చారు యొక్క రసం యొక్క కాంబినేషన్ చాలా టేస్ట్. అందుకని పిల్లలందరికీ ఈ పప్పు అన్నంలో కలిపి అందులో పులుసు కానీ రసం కానీ కలిపి పెడుతుంటారు చంటి పిల్లలకి. ఇక్కడ పప్పుతో పాటు పులుసు వండుకు తినటం వల్ల నష్టం ఏంటి అంటే ఏ స్త్రీ కూడా ఈ పాయింట్లు ఆలోచించరు. వాళ్ళ వండిని ఎంత కమ్మగా తింటున్నారా, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారా అని తల్లి స్త్రీ ఇక్కడ ఆలోచిస్తున్నారు. కానీ ఇండైరెక్ట్గా మీ ఆరోగ్యాన్ని ఎంత దెబ్బతీస్తున్నాయి ఈ వంటలు అని ఈ కోణాల్లో ఏ డాక్టర్ కూడా ఈ పాయింట్లో ఆలోచించరు. ఎందుకంటే డాక్టర్కి వంటల మీద అనుభవం ఉండదు, వాళ్ళ ఆవిడ ఏది పెడితే ఆయన అది తినేసేస్తాడు. కానీ ఇక్కడ మూడో కోణం ఏంటంటే, ముద్దపప్పు వండుకున్నప్పుడు రసము కానీ పులుసులు కానీ దాని కాంబినేషన్లో కలుపుకొని ఫినిషింగ్ టచ్ ఇస్తారు మీరు చివరిలో. ఈ పులుసుల్లో రసములో కూరల్లో కంటే ఉప్పు డబల్ త్రిబుల్ పడుతుందండి. మీరు ఒక వంకాయ కూర వండుకుంటే ఒక అర కేజీ వంకాయలకి కూర మొత్తానికి ఉప్పు వేస్తే సరిపడా అనుకుంటే ఇంత ఉప్పు వేస్తే చాలండి. అదే అర కేజీ గుత్తి వంకాయలు పులుసు కాసినప్పుడు మిమ్మల్ని ఉప్పు వేయమంటే ఇంత వేస్తారు, ఇంత వేస్తే కానీ పులుసుకు టేస్ట్ రాదు.
అంటే పులుసుల్లో సాల్ట్ 3 వంతులు ఎక్కువ పడుతుంది కూరల కంటే. రసములో సాల్ట్ ఎక్కువ పడుతుంది, ముద్దపప్పులో ఉప్పు ఎక్కువ, రసములో ఉప్పు ఎక్కువ, పులుసుల్లో ఉప్పు ఎక్కువ, పచ్చళ్ళు ఉప్పు ఎక్కువ. ఒక్క ముద్దపప్పు వండుకోవటం వల్ల ఇటు పచ్చళ్ళు ఎక్కువ వెళుతున్నాయి, పులుసులు ఎక్కువ వెళుతున్నాయి, రసాలు ఎక్కువ వెళుతున్నాయి. అందుకని తెలియకుండా మీరు సాల్ట్ ఎక్కువ ఇండైరెక్ట్గా రోజు ఎక్కువ పంపించే ఐటమ్స్ పప్పు ఎంకరేజ్ చేస్తున్నది అనమాట. అందుకని మీకు చిన్న ఏజ్లో బీపీలు రావటానికి, గుండె జబ్బులు రావటానికి, ముఖ్యంగా కీళ్ల నొప్పులు రావటానికి సాల్ట్ నెంబర్ 1 డ్యామేజ్. ఈ మధ్య ఎక్కువ కిడ్నీలు డ్యామేజ్ అవ్వటానికి కూడా సాల్టే నెంబర్ 1 డ్యామేజ్. లివర్ సమస్యలు కూడా సాల్ట్ వల్ల ఎక్కువ వస్తాయండి. పక్షవాతాలు వచ్చేది సాల్ట్ వల్ల మెయిన్గా. రక్తం గడ్డగట్టేది, రక్తం చిక్కబడేది సాల్ట్ వల్ల. చూడండి, ఎప్పుడన్నా అమ్మవారి దగ్గర ఏదైనా జంతువుని బలిచ్చి కోసినప్పుడు ఆ రక్తాన్ని పడతారు. ఆ రక్తం గడ్డగట్టడానికి అంత ఉప్పు కలుపుతారు. వెంటనే సెకండ్స్లో రక్తం గడ్డగడితే దాన్ని కూర వండుకుంటారు. రక్తం గడ్డగట్టాలంటే సాల్ట్ కలిపితే చాలు. రోజు ఇంతంత సాల్ట్ తింటుంటే మరి రక్తం గడ్డగట్టిగా పక్షవాతాలు, రక్తనాళాల సమస్యలు, రక్తనాళాలు మూసుకోవటం, హై బీపీలు ఇవన్నీ సాల్ట్ వల్ల వస్తాయి. వెయిట్ పెరగటం కూడా సాల్ట్ వల్లే. 1 గ్రాము ఉప్పు మీ లోపలికి వెళ్ళింది అంటే 80 గ్రాముల నీళ్లు తోడుంటే కానీ గ్రాము ఉప్పు ప్రయాణం చేయదండి. 1 గ్రామ్ సాల్ట్కి 80 గ్రామ్ వాటర్ తోడు కావాలి. అందుకని మీరు ఎంతెంత ఉప్పు ఎక్కువ లోపలికి పంపిస్తున్నారో మీకు నీళ్లు ఎక్కువ దాహం అవుతూ ఉంటుంది. ఎంతెంత నీరు తాగుతుంటారో అంతంత నీరు వెళ్ళి ఉప్పుతో పాటు సెటిల్ అయిపోతుంది. అందుకని గ్రాము ఉప్పు మీ లోపల పేరుకుందంటే ఈరోజు 80 గ్రాముల నీళ్లు పేరుకుంటాయి. అందుకని ఉప్పేసిన వంటలు తిన్న నెక్స్ట్ డేనే మీకు వెయిట్ పెరిగినట్టు, ఒళ్ళు ఉబ్బినట్టు, ఉదయానికి ఒళ్ళు పట్టేసినట్టుగా ఈ లక్షణాలన్నీ కనిపిస్తాయి. అందుకని పప్పు వండుకోండి. ముద్దపప్పుగా వండాలంటే పండగలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, ఎంజాయ్ చేయాలన్నప్పుడు, ఏదైనా సండే సెలవు ఎంజాయ్ చేయాలి, ఈరోజు వండుకోండి ముద్దపప్పు. కానీ రోజు పప్పు అసలు అట్లా వండొద్దు. పప్పు రోజు వండండి. ఎలా వండాలి? ఆకుకూరేసి పప్పు వండండి, దోసకాయ వేసి పప్పు వండండి, సొరకాయ బీరకాయ వేసి పప్పు వండండి, టమోటా వేసి పప్పు వండండి, మామిడికాయ వేసి పప్పు వండండి, చింతకాయతో పప్పు వండండి, ఏదో ఒక వెజిటబుల్తో పప్పు వండండి. అప్పుడు ఈ ఆకుకూరలు ముఖ్యంగా ఇవన్నిట్లో పడేసరికి ఇందులో ఉన్న సాల్ట్స్ కాంబినేషన్ వల్ల పప్పులో ఉప్పు 3 వంతులు తగ్గిపోతుంది. అందుకని ఈ ఆకుకూరల పప్పులో వేసిన దాంట్లో మీరు పచ్చడి కలుపుకుంటే బాగోదు, ఒట్టిగా దాన్ని తింటే బాగుంటుంది. ఇలా ఆకుకూరలు పప్పులో వేసి వండిన దాంట్లో పులుసు కలిపితే బాగోదు. అందుకని వాటి వాడకం తగ్గుతుంది. అంటే ఇండైరెక్ట్గా సాల్ట్ వాడకం తగ్గటానికి అందుకని ఆకుకూరలు ఎప్పుడూ కూడా పప్పుతో కాంబినేషన్ చాలా మంచిదన్నమాట. ఆకుకూర బాగుంటాయి, పసర వాసన అనిపించదు పప్పుతో కాంబినేషన్. పప్పు విడిగా తినటం కంటే ఆకుకూరతో కలిపితే పప్పులో చప్పదనము పోతుందన్నమాట. అందుకని వండుకునే తీరు మారటం కోసం మరి తల్లులు ఇలాంటి రహస్యాల్ని గ్రహిస్తే కుటుంబ ఆరోగ్య పరిరక్షణ మీ చేతుల్లో ఎంత ఉందో ఆలోచించుకోండి. మరి మీరు మనసు ఇట్లాంటిది పెడితే మీకు తెలీదా? మీకు ఖాళీ లేదు పెడతానికి. నా బొట్టోడికి పని పాటలాగానే ఇట్లాంటివి పెడుతూ కూర్చుంటాను నేను. అందుకని ఇట్లాంటి చిన్న చిన్న కారణాలు పెద్ద జబ్బులకు దారితీస్తాయి. ఇట్లా ఎన్ని సంవత్సరాల తరబడి మనం తింటున్నాం ఆలోచించుకోండి. అందుకని పప్పు, పెసరపప్పు వండినా కందిపప్పు వండినా కూరగాయలతో ఆకుకూరలతో కలిపి రోజు వండండి. పొడిపప్పుగా ముద్దపప్పుగా అకేషన్స్కి ఎంజాయ్ చేయడానికి వాడుకుంటారని తెలియచేస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుద్దాం. అందరికీ సెలవు, నమస్కారం.